Hi.
Hi, ఏంటండి విశేషం?
I love you.
అదేంటండి ఇంత సడన్గా?
సడన్గా కాదు, నెల రోజుల నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
Oh, thanks for your compliment. అరే, ఫేస్ మీద మచ్చలన్నీ నయమైపోయాయి, Good improvement.
That's all because of you. But my love is not compliment, it's true.
అయ్యో, మిమ్మల్ని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదండి.
ఇప్పటిదాకా చూడకపోతే పోనీ ఇక నుంచైనా చూడండి. అంత తొందర ఏం లేదు, మెల్లిగా ఆలోచించుకుని రేపు చెప్పండి. బాయ్.
బాబాయ్. చూడండి, ఇంత స్లోగా వెళ్తే మీరు వెయిట్ తగ్గడం చాలా కష్టం. హలో.
నేను దివ్యని. నిద్రపోతున్నారా?
లేదు, బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను.
భలే జోకులేస్తారే.
మీరేంటి ఇంత రాత్రి అప్పుడు ఫోన్ చేశారు?
మీరు గుర్తొచ్చి.
గుర్తొచ్చేంత ఘనకార్యం ఏం చేశాను?
నా మనసు దోచుకున్నారు. I love you.
Hello
Raghav garu, I love you, I love you more.
Hello
Raghav garu, I love you so much.
ఏంటమ్మా డల్గా ఉన్నా? రాత్రి నిద్రలేదా?
ఆ దివ్యేంట్రా ఫోన్ చేసి మరీ చంపేస్తుంది.
ఒక్క దివ్య ఏంటి, రోజా, నవ్య, భవ్య, అబ్బో
అదిగో కొత్తగా ఈ అమ్మాయి కూడా జాయిన్ అయింది.
అదృష్టవంతుడి.
ఏం అదృష్టం రా బాబు, వాళ్ళని వదిలించుకోలేక చచ్చిపోతున్నాను.
ఇంతమంది అమ్మాయిలు వెనకబడి లవ్ you love you అంటున్నారంటే రాసి పెట్టుండాలమ్మా.
రేయ్, ప్రేమంటే 4 రోజులు రాసుకుని పూసుకుని తిరిగే క్రీమ్ కాదురా, మనసులోంచి వచ్చే మధురమైన అనుభూతి.
అప్పుడియా? అడ్డెడ్డెడ్డెడ్డె எனக்கு தெரியாదే இந்த ఐటము.
వెనక తెరియం ఇంద ఐటెము.
ఓహో,
హాయ్.
హాయ్.
నా లవ్ మ్యాటర్ ఏం చేసావు?
అది
మీ గురించి డిస్కస్ చేస్తున్నామండి. మీరు తను పెళ్లి చేసుకోవాలంటే ఒకళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి.
అవును తీసుకోవాలి, వాళ్ళ మమ్మీ డాడీ ఉంటారుగా.
మమ్మీ డాడీ కాకుండా వాళ్ళ ఆవిడ దగ్గర నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకోవాలి.
ఏంటి, రాఘవ్ గారికి పెళ్ళయిందా?
ఒకసారి అయిందండి, బంగారం లాంటి పెళ్ళం కూడా ఉంది.
పెళ్ళయిందని తెలియక ప్రేమించాను, I'm sorry.
<laughs> జీన్స్ బాగుంది.
ఏంటి ఇంత పెద్ద అబద్ధం చెప్పేశావు?
నిన్ను సేవ్ చేయడానికే గురు. చూసా, ఒక్క డైలాగ్ చెప్పగా సైలెంట్గా వెళ్ళిపోయిందో. ఇక మీద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను ఉన్నాను కదా సాల్వ్ చేయడానికి. ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు, ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు. Don't worry, be happy. Kabhi Khushi Kabhi gum.
Hello.
Hello.
Can I meet mister Raghava please?
One second.
Yeah.
Hello.
Somebody came for you sir. Sir?
పంపించండి.
Okay sir. He's there.
Thank you.
It's okay.
Hi.
Hi.
My name is Lavanya.
Nice name.
చిన్న ప్రాబ్లం వచ్చింది, మీరు ట్రీట్ చేయాలి.
ఏం చేయాలో చెప్పండి.
కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
ఇంత బ్యూటీ ఫేస్ మీద ఈ స్పాట్లో ఉండకూడదే.
అదేనండి నా బాధ.
పుట్టుకతోనే ఉన్నాయండి?
లేదండి, ఈ మధ్యనే వచ్చాయి.
మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాయిలేండి. 15 days నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి.
15 డేస్లో క్యూర్ అవుతుందండి?
డెఫినెట్గా క్యూర్ అవుతుంది. Don't worry, be happy. Okay?
Okay.
పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయిందేంటి?
ఏంటమ్మా ఎప్పుడూ చెంగు చెంగున గంతులేస్తుండేదానివి, అలా డల్గా ఉన్నావేంటి?
జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది డాడీ.
ఏమిటే అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు? ఏం మిస్ అయ్యావు?
ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ.
ఓహో, లవ్ ట్రాకా. చూడమ్మా, ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు.
తప్పు నాదే డాడీ, ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట.
ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా. అలా మిస్ కాకూడదనే నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను. I'm so lucky. చెప్పరేమండి?
అలా నవ్వుతూ ఉండవే, ఏమీ మిస్ కావు.
ఇదిగోండి.
వస్తా.
దాదా, నీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను.
Hi, what a pleasant surprise.
Hello.
ఎలా ఉన్నారు?
ఫైన్, మీరు?
Not so fine.
ఎందుకని?
లేకపోతే ఏంటండి, నాతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు.
అది
రండి, అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి.
ఓకే, thank you.
నేనేమైనా హర్ట్ చేశానా?
అబ్బే లేదండి, మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు.
ఎవరండి?
నా లైఫ్లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను.
నేనేమైనా హెల్ప్ చేయగలనా?
ఇంకా మీరు కూడా ఏం చేయలేరు.
అంతగా చేయి జారిపోయిందండి?
అవునండి,
అయ్యయ్యో, అంతగా చేయి జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి. అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్లో ఒక భాగం అండి. అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది, గ్లామర్ పెరుగుతుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి. ఏది ఒకసారి నవ్వండి. అరే రే రే రే, చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో.
అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు.
Thanks అండి. నిన్నేదో పర్సనల్గా మాట్లాడుతున్నారు,
నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను, కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చాలా బాధపడ్డాను. ఆలీ అంతా చెప్పాడు. మీరు చాలా గ్రేట్ అండి.
ఎందుకండి?
పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్కి అన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు. నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది, ఇప్పుడింకా గౌరవం కూడా పెరిగింది.
అది
మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలాసార్లు ఫీల్ అయ్యాను.
అది కాదండి నేను చెప్పేది.
ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి. ఇప్పటికే బాగా అప్సెట్ అయ్యాను. వస్తానండి.
Excuse me gentlemen, bill please.
Oh sorry,
Thank you sir. Sir, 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 this is not working sir.
Oh sorry,
You have change sir?
ఉంచేసుకోండి.
No tips please.
No change? <laughs>
Okay, credit card ఉంచుకోండి.
Oh card. One second sir, one second, one second. Credit card, visiting card మాకు తెలియాలి కదా. Raju, come here, scratch it may make it fast.
Okay sir.
He will come within 10 minutes. Okay?
ఇదిగో ఇది ఉంచుకో, తర్వాత తీసుకో, తర్వాత తీసుకుంటానయ్యా.
No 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 please, no no please. ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు, మా డబ్బులు మాకు ఇస్తే చాలు. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఎంతో మంది చూస్తుంటారు. I think you are very hurry. <laughs> No problem.
ఏయ్, తర్వాత తీసురా.
No no please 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 please. Good may. Small signature please.
Pen.
You have pen sir?
ఏయ్, పెన్ తీసురా.
Not please, behave like gentleman, don't say like that. Raju, get it pen మా. He will come within 10 minutes. Okay, no problem. <laughs> Please come come. Very good man. Oh, nice signature sir. Thank you sir, we love you. Visit again. Thank you very much.
You.
Please.